హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో endu royalu బెండకాయ ఇగురు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కూరని చాలా సులభంగా చేసేయచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ కూర తయారీ కోసం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని మూడు గరిటెల నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఈ నూనెలో వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ రొయ్యలు వేగేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఇలా రొయ్యలు దోరగా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో ఉల్లిపాయని ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దోరగా వేగేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో లేత బెండకాయలు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని ఐదు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో మగ్గనివ్వాలి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి ఈ కూర అంతా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మరొక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. నిమిషం తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకుని దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఈ కూరలో ఎటువంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఇంకా కావాలంటే వేసుకోండి. ఈ ఉప్పు కారాన్ని ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఈ కూరలో ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసి ఉడికించామంటే బెండకాయ అంతా మెత్తగా ఉడికిపోయి కూర అంతా చెదురు చెదురు అయిపోతుంది. ఈ కూరని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. మీకు మధ్యలో మూత తీసి చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేవి ఎలా వచ్చాయో. దీన్ని మనం దగ్గర పడేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలామంది బెండకాయల్ని ఎక్కువగా పులుసులా చేస్తూ ఉంటారు. ఒకసారి తప్పకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, కూర అయితే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కూరని చాలా సింపుల్ గా చేసేయచ్చు. ఈ కూర రైస్ లోకి చాలా బాగుంటుంది. ఈ కూర గురించి తెలిసిన వారుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.